అయోధ్య రామయ్యపై ఉన్న భక్తితో ఆర్టిస్టులైన దంపతులు తొమ్మిదేళ్ల బాలుణ్ణి అచ్చం రామ్లలాగా మార్చేశారు. పొరపాటును కాదు, ఎలా చూసినా ఆ బాలుడు అచ్చం అయోధ్య రాముళ్లానే కనిపిస్తుండటంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఆ దంపతుల కృషికి ప్రశంసలు కురిపిస్తున్నారు. పశ్చిమ బెంగాల్లోని అసన్సోల్కు చెందిన ఆశిష్ కుందు తన భార్య రూబీ సహకారంతో ఓ బాలుణ్ణి బాలరామయ్యలా మార్చారు. ఇంట్లో తయారు చేసిన, మార్కెట్లో దొరికిన మేకప్ వస్తువులతోనే ఆశిష్ తన నైపుణ్యాన్ని ప్రదర్శించి అందర్నీ ఆశ్చర్యపరిచాడు. కేవలం నెల రోజుల్లోపే ఈ అసాధారణ ఘనత సాధించారు. అసన్సోల్లోని మోహిశెలా ప్రాంతానికి చెందిన అబీర్దే అనే బాలుడు వారి చేతిలో బాలరామయ్యగా మారిపోయాడు. అయోధ్య బాలరామయ్య రూపురేఖలతో అచ్చం అలాగే దర్శనమిచ్చాడు. జనవరి ఇరవై రెండున రామాలయ ప్రాణప్రతిష్ఠ జరిగినప్పటి నుంచి రామ్లల్లాను పోలిన విగ్రహాన్ని రూపొందించాలన్న కోరిక తనలో కలిగిందని ఆశీష్ తెలిపారు. అయితే ఆయన కోరిక నెరవేరకపోగా అది మరోలా తీరింది. విగ్రహం కాకుండా ఏకంగా బాలుణ్ణే రాముడిలా తీర్చిదిద్దాలని నిర్ణయించుకున్నాడు. ఆశీష్ ఒకరోజు అనుకోకుండా తొమ్మిదేళ్ల అబీర్ బీని చూశాడు. వెంటనే అబీర్ బీ కుటుంబాన్ని కలిసి తన కోరికను వారికి వివరించాడు. అందుకు వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. వెంటనే తన పనులు ప్రారంభించారు ఆశీష్ దంపతులు. పగటిపూట బ్యూటీ పార్లర్ నిర్వహించే ఈ ఆర్టిస్ట్ దంపతులు రాత్రివేళ మాత్రం బాలుణ్ణి రాముడిగా మార్చడంపై వ్యూహాలు సిద్ధం చేశారు. ఖచ్చితమైన ప్రణాళికా కృషితో నెల రోజుల్లోనే ఆశీష్ రూబీ దంపతులు లక్ష్యాన్ని చేరుకున్నారు. బాలుణ్ణి రాముడిలా మార్చేందుకు అవసరమైన మేకప్ వస్తువులను సమకూర్చుకోవటంతో పాటు ఆభరణాల్ని రూపొందించారు. ఆభరణాల బరువుతో బాలుడు ఇబ్బంది పడకుండా ఉండేందుకు తేలికైన ఫోమ్తో ఆభరణాలు రూపొందించారు. అబీర్ బిని బాలరాముళ్లా రెడీ చేశారు. అతన్ని చూసి జనం తమను తాము నమ్మలేకపోయారు. ఫోటోలు, వీడియోలు తీసుకుని మురిసిపోయారు. అవి సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఆశీష్ రూబీ దంపతులు ఫేమస్ అయిపోయారు. ఇక బాలుడు అచ్చం అయోధ్య బాలరామయ్యలానే ఉన్నాడని ప్రశంసలు కురిపిస్తున్నారు.